ముప్పై ఏళ్లుగా సుదీర్ఘ పోరాటం చేసి అనేక ఉద్యమాలు తలపెట్టి చివరిగా సుప్రీంకోర్టు ద్వారా వర్గీకరణ సాధించుకోవడం జరిగిందని మంచిర్యాల జిల్లా అధ్యక్షులు సమ్మయ్య అన్నారు. తాండూరు మండలంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఈ వర్గీకరణ సాధనలో ప్రధాన పాత్ర పోషించి ముప్పై ఏళ్లుగా మాదిగ జాతి భవిష్యత్తు కోసం కొట్లాడిన మందకృష్ణ మాదిగ ఈ నెల పదమూడున హైదరాబాద్కు వస్తున్నారని తెలిపారు. వర్గీకరణ కోరుకున్న మాదిగలు, ఉపకులాలు, విద్యావంతులు హైదరాబాద్లో జరిగే భారీ స్వాగత ర్యాలీని విజయవంతం చేయాలని కోరారు.
ముప్పై ఏళ్ళుగా అనేక ఉద్యమాలు చేస్తూ సమాజంలో అనేక సంఘటనలపైన స్పందిస్తూ సమాజంలో కూడా అనేక సంక్షేమ పథకాలు సాధించిన ఎంఆర్పిఎస్ ఉద్యమ ఫలితం ఇవాళ ఏబిసిడి వర్గీకరణ కూడా సాధించుకోవడం జరిగింది. ముప్పై ఏళ్ళుగా అలుపెరగని పోరాటాలు చేస్తూ వివిధ ప్రభుత్వాలపైన యుద్ధం చేస్తూ ముప్పై ఏళ్ళు సంఘాన్ని కాపాడుకుంటూ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఇవాళ వర్గీకరణ సాధించుకోవడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన ఉమ్మడి రిజర్వేషన్లు ఇవాళ ప్రతి కులానికి పంచాలనే ఉద్దేశంతోనే ముప్పై ఏళ్ల పోరాట ఫలితం ఇవాళ వర్గీకరణ సాధన జరిగి యాభై తొమ్మిది కులాలకు ఈరోజు లబ్ధి చేకూరే విధంగా మందకృష్ణ ఉద్యమం ఈరోజు నడవడం జరిగింది. ఏదేమైనా మందకృష్ణ మాదిగ జాతితో పాటు ఉపకులాలను కూడా ఈ దేశంలో మనుగడ సాధించాలనే ఉద్దేశంతో అందరికీ సమాన అవకాశాలు రావాలనే ఏదైతే ఉద్దేశంతో ముప్పై ఏళ్ల పోరాటం చేయడం జరిగింది. ఈ ముప్పై ఏళ్ల పోరాటంలో అనేక ఒడిదుడుకులు, అనేక ఇబ్బందులు, అనేక నిర్బంధాలు, అనేక కుట్రలు ఛేదించుకొని వర్గీకరణ సాధించుకున్న సందర్భంగా ఇవాళ మాదిగ జాతికి ఎవరైనా దేవుడు అనే వ్యక్తి ఉన్నారంటే అది మందకృష్ణనే తప్ప మరి వ్యక్తి మనకు కనబడు. కాబట్టి ముప్పై ఏళ్ల సుదీర్ఘ పోరాట ఫలితం ఇవాళ వర్గీకరణ సాధించుకున్న సందర్భంగా మందకృష్ణ ఏదైతే ఢిల్లీ నుండి ఈ నెల పదమూడు తారీఖున హైదరాబాద్ గడ్డ మీద అడుగు పెట్టబోతున్నాడు. కాబట్టి మాదిగలు, మాదిగ ఉపకులాలు ఇవాళ మన దేవుడైనటువంటి మందకృష్ణకు మనం స్వాగతం పలకాల్సిన ఏ ఎంతైనా మన మన మీద ఉన్నది. అందరం కలిసి ఒక ఒక తాటి మీదకి వచ్చి ఎట్లయితే వర్గీకరణ సాధించుకున్నామో ఇవాళ మందకృష్ణ ఏదైతే స్వాగతాన్ని కూడా తండోపతండాలుగా స్వచ్ఛందంగా తరలి వచ్చి ఇవాళ కృష్ణన్న యొక్క వర్గీకరణ సాధకుడైనటువంటి మాదిగల ఆరాధ్య దైవమైనటువంటి మందకృష్ణని మనం ఏదైతే హైదరాబాద్ గడ్డ మీద స్వాగతం పలుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇంకపోతే స్వచ్ఛందంగా మనం రావాలి. మందకృష్ణ నాయకత్వంలో ఈ రోజు మాదిగ జాతి భవిష్యత్ మారబోతుందని గ్రహించి మనం కలిసికట్టుగా మందకృష్ణని పెద్ద మొత్తం మీద స్వాగతం పలకాల్సిందిగా గుర్తు చేసుకుంటూ ఈ రాష్ట్ర ప్రభుత్వాలు.